3 ఇడియట్స్ సినిమా మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు. అందులో ముగ్గురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చేసిన హంగామా మామూలుగా ఉండదు. నాలెడ్జ్ అంటే బట్టి కొట్టి చదవడం కాదనే క్లియర్ మెసేజ్ను ఇస్తూనే ఓ విద్యార్థి తనలోని ప్రతిభను ఎలా పెంచుకోవాలని, సమయస్ఫూర్తిగా దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనే గొప్ప సందేశాన్ని ఈ 3 ఇడియట్స్ సినిమా ద్వారా దర్శకుడు సమాజానికి ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో ఈ సినిమాలో ఓ గొప్ప సన్నివేశం అందరినీ ఆకట్టుకుంది. ఇంజనీరింగ్ స్టూడెంట్ అయిన హీరో మిగతా ఇద్దరు స్నేహితులతో కలిసి ఆపద్ బాంధవుడిలా మారి అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీకి ప్రసవం చేస్తాడు. అయితే ఈ రీల్ సీన్ కాస్త ఇప్పుడు రియల్ సీన్ అయింది. అదెలాగో తెలుసుకోవాలంటే ఆపత్కాలంలో ధైర్యంగా వ్యవహరించి ట్రైన్లో ప్రయాణిస్తున్న ఓ గర్భిణీకి అర్ధరాత్రి ప్రసవం చేసిన ఓ ఇంజనీరింగ్ స్టూడెంట్ గురించి తెలుసుకోవాల్సిందే. రియల్ హీరో అనిపించుకున్న ఇతడిపై ఇప్పటికే సోషల్ మీడియాలో ప్రశంసల జల్లు కురుస్తుంది. అసలేం జరిగిందంటే, సమయం అర్ధరాత్రి 1 గంట దాటింది. చిమ్మ చీకట్లను చీల్చుకుంటూ 100 కిలోమీటర్ల వేగంతో రైలు దూసుకుపోతుంది. ఇంతలో అందులో ప్రయాణిస్తున్న ఓ మహిళకు ఉన్నట్టుండి పురిటి నొప్పులు రావడం మొదలయ్యాయి. అర్ధరాత్రి సమయం, రైలు వేగంగా వెళ్తోంది. దీంతో ఏం చేయాలో ఆమె కుటుంబ సభ్యులతో పాటు ఆ కంపార్ట్మెంట్లో ఉన్న ప్రయాణికులకు అర్థం కాలేదు. అందరూ టెన్షన్ పడుతున్నారు. ఇంతలోకి వేరే కంపార్ట్మెంట్ నుంచి వచ్చిన వికాస్ అనే యువకుడు ఇదంతా చూసి వెంటనే రియాక్ట్ అయ్యాడు. ముందుగా ట్రైన్ చైన్ లాగేశాడు. దీంతో ట్రైన్ ముంబైలోని రామ్ మందిర్ స్టేషన్ దగ్గర ఆగిపోయింది. అంబులెన్స్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అయితే ఆ ప్రాంతానికి అంబులెన్స్ చేరుకోవడానికి సమయం పడుతుందని చెప్పారు. మరోవైపు మహిళ పరిస్థితి చూస్తే విషమంగా ఉంది. దీంతో ఆమె కుటుంబ సభ్యులతో పాటు ఇతర ప్రయాణికుల్లో కూడా టెన్షన్ మొదలైంది. అప్పుడు రైల్వే స్టేషన్ ఆసుపత్రి బెడ్గా మారగా ఓ ఇంజనీరింగ్ స్టూడెంట్ వైద్యుడయ్యాడు. దాంతో 3 ఇడియట్స్లోని రీల్ సీన్ కాస్త రైల్వే ప్లాట్ఫామ్పై రియల్ సీన్ అయిపోయింది. అయితే ఈ సిచ్యువేషన్లో ఇంజనీరింగ్ స్టూడెంట్ అయిన వికాస్కు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తనకు తెలిసిన ఓ లేడీ డాక్టర్కి ఫోన్ చేశాడు. వీడియో కాల్లో ఆమె చెప్పిన విధంగా గర్భిణి సురక్షితంగా ప్రసవించేలా చర్యలు తీసుకున్నాడు. స్టేషన్లోని ప్రయాణికులు, రైల్వే సిబ్బంది కూడా అతడికి సహకరించారు. దీంతో మహిళకు సుఖప్రసవం అయింది. ఆమె పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ప్రసవం తర్వాత ప్రయాణికులకు రైల్వే సిబ్బంది సహాయంతో తల్లి బిడ్డను సురక్షితంగా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని వైద్యులు చెప్పారు. దీంతో ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఓ ఇంజనీరింగ్ స్టూడెంట్ అయిన వికాస్ ఆపత్కాలంలో ధైర్యంగా వ్యవహరించిన తీరుకు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. వికాస్పై ప్రశంసల జల్లు కురిపిస్తూ కామెంట్లు పెడుతున్నారు.